Audio Jungle. Telangana రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ వారిచే ఏర్పాటు చేసిన వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రంలో నిరుద్యోగ యువతి యువకులకు 8 అంశాలలో స్వయం ఉపాధి కోర్సులనందు శిక్షణ ఇవ్వడానికి 9వ బ్యాచ్ తరగతులు ప్రారంభమవుతాయని జిల్లా యువజన మరియు క్రీడా అధికారి నాగరాజ్ శుక్రవారం రాత్రి 7:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఆసక్తి గల నిరుద్యోగ యువతి యువకులు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణ గల వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రం నందు ఈ నెల 20వ తేదీలోపు దరఖాస్తులను సమర్పించవాలని తెలిపారు. ప్రతి కోర్సు ఒక బ్యాచ్ కింద 30 మంది అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఉంటుందన్నారు. శిక్షణ పూర్తి కాలం 3 నెలలు ఉంటుందని, పూర్తయ్యాక పరీక్ష నిర్వహించి ప్రభుత్వం జారీ చేసిన సర్టిఫికేట్ అందించడం జరుగుతుందన్నారు. ఫ్యాషన్ డిజైనింగ్ 7వ తరగతి పాస్ అయిన వారికి 3 నెలల కాలం శిక్షణ, 1500 రూపాయలు కోర్సు ఫీజు అని తెలిపారు. బ్యూటీషియన్ కోర్సుకు 7వ తరగతి పాస్, 3 నెలల శిక్షణా కాలం, 1500 రూపాయల కోర్సు ఫీజు ఉంటుందన్నారు. కంప్యూటర్ కోర్సు 10వ తరగతి పాస్, 3 నెలల శిక్షణా కాలం, 1000 రూపాయల కోర్సు ఫీజు ఉంటుందన్నారు. సీసీటీవీ రిపేర్ 10వ తరగతి పాస్ మరియు ఫెయిల్, 3 నెలల శిక్షణ, 1500 కోర్సు ఫీజు ఉందన్నారు. కంప్యూటర్ మరియు హార్డ్వేర్ 10వ తరగతి పాస్ ఫెయిల్, 3 నెలల శిక్షణ కాలంలో 1500 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ 10వ తరగతి పాస్ ఫెయిల్, 3వ నెలల శిక్షణ, 1500 రూపాయల కోర్సు ఫీజు ఉందన్నారు. మొబైల్ సర్వీసింగ్ మరియు రిపేర్కు 10వ తరగతి పాస్ ఫెయిల్, 3 నెలల శిక్షణ, 1500 రూపాయల కోర్సు ఫీజు ఉందన్నారు. మగ్గం వర్క్ 10వ తరగతి పాస్ ఫెయిల్, 3 నెలల శిక్షణ, 1500 రూపాయల కోర్సు ఫీజు ఉందన్నారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా యువజన క్రీడల అధికారి నాగరాజు తెలిపారు. పూర్తి వివరాలకు P Manisha, centre incharge, cell number 7396313741 లేదా 9347344440కు సంప్రదించాలని ఆయన కోరారు.